హాయ్ హలో అండి, నమస్తే. Welcome to my channel Vasishta ideas and vlogs. Friends, ఇప్పుడు బాగా యూట్యూబ్లో వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే ప్రధాని మోడీ గారు ప్రాసెస్ చెప్పిన ములక్కాడ చపాతీ అయితే బాగా వైరల్ అవుతుందండి. ఆ ప్రాసెస్ని అయితే నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి, నేనైతే ఒక ఐదు ఆరు ములక్కాడలు అయితే తీసుకున్నాను. మనం పిండి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ ములక్కాయలు పడతాయండి. నేను మామూలుగా తక్కువే తీసుకున్నాను కాబట్టి నాకైతే ఐదు ములక్కాయలు సరిపోయినాయి. ఇప్పుడైతే వీటిని అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకుని శుభ్రంగా కడిగి ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఎంత పేస్ట్ అయితే అంత జ్యూస్ వస్తుందండి, అందుకని ఎక్కువ విజిల్స్ వేయించుకున్న ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే పిండి అయితే ఈ విధంగా అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పిండికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. చాలామంది నేను చూసిన వీడియోల్లో అయితే ఇందులో మసాలాలు, ధనియాల పొళ్ళు, మసాలా పొళ్ళు, అల్లం వెల్లుల్లి పేస్టులు, ఆ పేస్టులు, ఈ పేర్లు, ఈ అన్నీ వేసేస్తున్నారు. అవన్నీ వేయడం వల్ల అయితే మనకి చపాతీ కదండి, అందుకని గొంతుకులో మండినట్టు కట అనిపిస్తుంది, చపాతీ తిన్నట్టు ఉండదు. చపాతీ తింటే ఇంకంతే, గొంతుకంతా మండిపోతుంది. అందుకని తక్కువ స్పై ఏం వేయకూడదండి. కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అయితే బాగా కలుపుకోవాలి. ఇవైతే బాగా కలుపుకొని అయితే మనం జ్యూస్ తీసుకునే లోపు అయితే వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే బాగా పిండి అయితే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ములక్కాయలు ఏ విధంగా ఉడికినాయో చూద్దామండి. చూస్తున్నారు కదా, ములక్కాయలు అయితే మనకి బాగా ఉడికిపోయినాయి, పేస్ట్ అయిపోయినాయి కదండి. వీటిని అయితే మనం ఒక పప్పు గుత్తుతో అయితే బాగా మెదుపుకొని జ్యూస్ అయితే పిన్ తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బాగా పప్పు గుత్తుతో అయితే మెదిపాను. ఇప్పుడైతే దీన్ని వడకెట్టేసుకొని జ్యూస్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్ట్రైనర్తో అయితే ఈ విధంగా అయితే వడకెట్టి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా ములక్కాయలు మనకు బాగా దొరుకుతున్నాయి కదండి. చాలా ప్రతి ఇంట్లోనూ ములగ చెట్టు ఉంటుంది. అవి వేటిని ఏం చేసుకోవాలో కూడా తెలియదు. కానీ ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్ చేసి చూడండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిదని. ఇప్పుడు ఎక్కువగా ములక్కాళ్ళు, ములగాకులు తింటున్నాం కదండి. ఈ ప్రాసెస్ కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం వేడిగా ఉందనేసి స్పూన్తో అయితే ఈ విధంగా జ్యూస్ తీస్తున్నానండి. మీరు చల్లారిపోయి ఉంటే మాత్రం చేతితో అయితే పిండేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే డస్ట్ అంతా ఇప్పుడు ములక్కాడ గు తుక్కు అంతా మాత్రం బయట తీసుకోవాలండి, జ్యూస్ అయితే తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు ములక్కాడ జ్యూస్ తయారైంది కదండి. ఇప్పుడు ఈ వాటర్తో అయితే మనం పిండి కలుపుకోవాలి.
ఎక్కువ ఒకేసారి వాటర్ వేసేయడం వల్ల అయితే పిండి అయితే మనకు పలచన అయిపోతుంది. అందుకని చూసి మనకు చపాతీ ముద్దకి ఎంత వాటర్ సరిపోతుందో అంతే వేసుకోవాలండి. ఒకవేళ వాటర్ సరిపోకపోతే మనం మామూలు వాటర్ కూడా కొంచెం లాస్ట్లో కలుపుకోవచ్చు. ఒకేసారి మాత్రం ఈ ములగ వాటర్ అయితే వేయొద్దు, మనం చూసుకొని ముద్ద అయ్యేంత వరకు అయితే మాత్రం వేసుకోవాలి. మిగిలింది అయితే మనం బయట వేసేయచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద అయితే బాగా స్మూత్గా అయితే బాగా కలుపుకొని పైన కొంచెం ఆయిల్ వేసుకుని అయితే కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలండి. వీటితో చపాతీలే కాదండి, పూరి కూడా ఏ విధంగా వస్తుందా అనేసి నేను అయితే ట్రై చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, చాలా మెత్తగా వచ్చింది. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. చపాతీ కన్నా పూరి అయితే నాకైతే బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా పొంగినాయి అంటే మరి చాలా బాగా పొంగినాయి. చపాతీలు కూడా చాలా బాగున్నాయండి, కానీ పూరీలు కూడా అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకోసారి కూడా ఇంకోటి కూడా వేసి చూసానండి. నేను ఇదే ఫస్ట్ టైం కదా చేయడం, కానీ చాలా బాగా వచ్చినాయి. చపాతీ కూడా చాలా బాగుంది. చూడండి పూరీలు అయితే ఎంత బాగా పొంగినాయో. మనం మామూలుగా కలుపుకున్నా కూడా ఇంత బాగా పొంగవేమో, ఈ వాటర్తో కలుపుకోవడం వల్ల పూరీలు కూడా చాలా బాగా పొంగినాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా కూడా వచ్చినాయండి. చూడండి ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు. ఈ విధంగా అయితే ఒకసారి మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చినాయో మాకు నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ముందు ఒక చపాతీ కర్రీ వేసుకొని చపాతీలు అయితే టేస్ట్ చేశాను ఫ్రెండ్స్. చాలా చపాతీలు కూడా చాలా స్మూత్గా చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. టేస్ట్ కూడా కమ్మగా అనిపించింది. ఆ ములక్కాడ ఫ్లేవర్ అయితే మనకేం తెలియట్లేదు అసలు. నేను ఇంకా ములక్కాడ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందేమో ఏదో అనుకున్నాను, కానీ అస్సలు లేదండి. మామూలు చపాతీలాగే ఉన్నాయి. కొంచెం ఆ ములక్కాడ ఫ్లేవర్ అనేది కొంచెం టేస్ట్ అయితే తెలుస్తుంది. చూడండి నేను చపాతీలు కూడా ఎంత బాగా వచ్చినాయో కదా. పూరి కూడా చాలా బాగా వచ్చింది. పూరి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా అయితే ములక్కాడ చపాతీ అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.